హాయ్ అందరికీ, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి శనగపప్పు చకోడీలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ చకోడీలు చాలా తొందరగా తయారైపోతాయి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఈ చకోడీలు ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు శనగబ్యాలు తీసుకొని పై భాగం వరకు నీళ్లు పోసి మినిమం వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి, లేదంటే హాఫ్ అన్ అవర్ అయినా ఓకే. తర్వాత టూ కప్స్ బియ్యం పిండి తీసుకున్నాను, నార్మల్ బియ్యం పిండి తీసుకున్నాను. ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో బియ్యం పిండి యాడ్ చేస్తున్నాను. ఆ బియ్యం పిండికి నూనె పట్టేలాగా మొత్తాన్ని ఇలా బాగా కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని నూనె అంటేలాగా. ఎక్కువసేపు హీట్ చేయని అవసరం లేదు, టూ మినిట్స్ హీట్ చేస్తే చాలు. హై ఫ్లేమ్లో కాదు, లో ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇందులో ఒక స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను, రుచికి సరిపడినంత. ఉప్పు ఒక స్పూన్, చిటికెడు పసుపు యాడ్ చేస్తున్నాను. ఈ పిండి మొత్తానికి ఉప్పు కారం మొత్తం కలిసిపోయేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులో కావాలంటే మనము ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయడం లేదు. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. మరి జోరుగా కాకుండా గట్టిగా కాకుండా మామూలుగా కలుపుకోవాలి. చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. పిండి ఈ విధంగా కలుపుకున్న చాలు. ముందుగా నానబెట్టిన శనగబ్యాళ్ళు ఉన్నాయి కదా, ఈ విధంగా నానబెట్టుకోవాలి చూడండి. ఇలా నానిన తర్వాత శనగబ్యాళ్ళు నీళ్ళన్నిటిని తీసేస్తున్నాను. ఇలా కలిపి పెట్టుకున్న పిండిలో కొద్దిగా పిండి తీసుకోవాలి. ఆ పిండి వేళ్ళకు అంటుకుంది కాబట్టి వేళ్ళకు కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. లైట్గా అప్లై చేసుకొని వేళ్ళకు ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకోవాలి. ఇలా కొద్దిగా పిండి తీసుకొని ఇలా రౌండ్గా చేస్తున్నాను వీడియోలో నేను చూపించిన విధంగా. ఈ బియ్యం పిండిని మరీ మందంగా కాకుండా మరీ పతలా కాకుండా ఒక విధంగా చేసుకోవాలి, మీడియంగా. ఇలా చేసిన తర్వాత ఈ పిండికి టూ సైడ్స్ ఇలా శనగబ్యాలని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇలా లైట్గా ప్రెస్ చేయాలి, మరీ గట్టిగా కాకుండా. ఇలా లైట్గా ప్రెస్ చేసిన తర్వాత ఈ పిండికి ఎక్కడైనా లైన్స్ అనిపించినా, ఒకవేళ అలా క్రాక్ వచ్చినా అలా అక్కడ శనగబ్యాలని పెట్టి ఇలా కవర్ చేసుకోవచ్చు. మనకు నచ్చిన షేప్లో వీటిని తయారు చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా రౌండ్గా తయారు చేసుకుంటున్నాను. మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా తయారు చేసుకోవచ్చు. తర్వాత మిగిలిన పిండి మొత్తాన్ని అదే విధంగా చకోడీలను తయారు చేసుకుంటున్నాను.
ఇలా చెకోడీలన్నిటినీ చేసుకున్న తర్వాత ఒక పాన్ తీసుకొని ఇందులో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న ఈ చెకోడీలని ఆయిల్లో యాడ్ చేస్తున్నాను. ఈ చెకోడీలు కొద్దిగా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు. లో ఫ్లేమ్లో పెట్టకండి, హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టామంటే ఆ చెకోడీలు అనేవి లోపల మెత్తగా అయిపోతాయి. ఇలా హై ఫ్లేమ్లో కొద్దిగా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోండి. చాలా ఫాస్ట్గా వేగిపోతాయి ఈ చెకోడీలు. ఇలా ఎర్రగా వచ్చిన తర్వాత ఇంకా ఆయిల్లోంచి తీసేస్తున్నాను ఈ చెకోడీలని. ఈ చెకోడీలు మనకు బయట షాపుల్లో దొరికే దానికంటే చాలా క్రిస్పీగా చాలా రుచిగా ఉన్నాయి. ఇంత రుచికరమైన చెకోడీలని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching my channel.